ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక కలెక్టరేట్ ఆవరణలో బుధవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతగా మొక్కలు నాటాలని చెప్పారు. కాలుష్యాన్ని నివారించి పర్యావరణ పరిరక్షణలో ఎంతగానో దోహదపడే మొక్కలను నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద డ్వామా ఆధ్వర్యంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో పండ్ల మొక్కలు పెంచాలని నిర్ణయించామని, ఇందులో భాగంగా మూడు వేల ఎకరాలను గుర్తించి అంచనాలు తయారు చేశారని చెప్పారు. ప్రహరీ గోడ ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, సంస్థలలో పండ్ల మొక్కల పెంపకానికి ప్రతి మండలంలో విద్యా సంస్థలను గుర్తించి అంచనాలు తయారు చేయడం జరిగిందని చెప్పారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా పంచాయతీ ప్రభుత్వ భూముల్లో మొక్కల పెంపకానికి నలభై ఐదు ఎకరాలు గుర్తించామని, రోడ్ల వెంబడి, కాల్వగట్ల వెంబడి డెబ్బై ఐదు కిలోమీటర్ల మేర మొక్కల పెంపకానికి చర్యలు తీసుకున్నామని తెలియజేశారు. పాడి పశువులు కలిగిన రైతులకు గడ్డి పెంపకానికి రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు గుర్తించామని అన్నారు. కార్యక్రమంలో DWAMA P D A Ramu, collectorate A O K Kasi Visweswararao తదితరులు పాల్గొన్నారు.
పైకి నుంచి ఇలా వేస్తే డస్ట్ పార్టికలే పోతుంది.
ఓకే.